మాజీ నగర్లో నీకు ఎన్ని సీట్లు వచ్చినాయి అక్క?
ఎన్ని సీట్ల ఓట్లా?
నువ్వు యాడికి పోయినా పంది తిన్నట్టు బర్రె తిన్నట్టు తింటా.
ఆడపిల్లని పట్టుకుని ఏందబ్బా?
నువ్వు ఆడపిల్లవి. ఆడపిల్ల అంటే ఏంది? ఆడపిల్ల అంటే ఆడపిల్ల కాదు అని చెప్పి ఏదో షర్మిల గారు మాట్లాడారు కదా, అలాగా ఈమె ఒక ఆడపిల్లగా మాట్లాడినట్టయితే ఇప్పుడు మాకు తెలుసు ఆడపిల్లలతో ఎలా మాట్లాడాలి అని చెప్పి.
ఉంది.
నీకు 9 సార్లు నిజంగా నువ్వు ఎమ్మెల్యే అయితే 9 సార్లు కరెంటు బిల్లు పెంచింది ఎవరో నీకు నిజంగా ఏం తెలీదా?
ఏ అప్పుడంటే మేము అధికారంలో ఉన్నాం అబ్బా.
నీకు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన తప్పులన్నీ, తప్పు చేసింది మీరే, మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకోవటానికి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు.
అవును.
అదే అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, నీకు చేతనైతే.
అయ్యో రోజు అసెంబ్లీకి ఎట్టొచ్చిందబ్బా? అసెంబ్లీకి ఎట్టొచ్చింది Roja?
నాకు తెలిసి అది ఆడదు కాదండి, అది ఒక వేసే.
ఏమయ్యా మాజీ ఎమ్మెల్యే అసెంబ్లీలో ఏం మాట్లాడిద్దబ్బా?
చెప్పేది నువ్వేందో, నీ బతుకేందో, నీ 500 క్యారెక్టర్ ఏందో అందరూ తెలుసు. నీ సీడీలు అన్నీ ఎవరి దగ్గర ఉన్నాయో అందరు వైజాగ్ నువ్వేందో నీ బతుకేందో, నువ్వేందో నీ బతుకేందో అందరూ తెలుసు.
తప్పొద్దు, తప్పు వద్దు, ఇవన్నీ కాదు, నేను అడిగిన దానికి చెప్పు.
వచ్చే నీ మొన్న వెళ్ళేటప్పుడు నువ్వు ఏ డ్రెస్సులు వేసుకున్నావే?
మాజీ ఎమ్మెల్యే
ఏ డ్రెస్సులు వేసుకున్నావు?
మారోళ్ళు మా ఇష్టం,
ఏది మరి ఇంతకుముందు నంద్యాలలో ఇప్పుడు టీడీపీ పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే గారిని కావచ్చు, ఏదన్నా కావచ్చు, నువ్వేం మాట్లాడావు? వేసే డ్రెస్సుల గురించి మాట్లాడావు. నువ్వు ఎట్లా వేసుకుంటున్నావే నువ్వు?
బిఏ రోమ్ యాజ్ ఏ రోమన్ అన్నారు.
ఇంకా నువ్వు వేసుకునే డ్రెస్సుల గురించి, నువ్వు చేసే చేష్టల గురించి, నువ్వు వెళ్ళే పోయే రూముల గురించి అందరూ తెలిసి నీ బతుకు.
ఏమబ్బా నేను అడిగింది అది కాదు. విద్యుత్ సమస్యలపై పోరులో వెనక్కి తగ్గే ప్రసక్తి లేదంటున్న Roja.
విద్యుత్ సమస్యల గురించి మాట్లాడుతున్న వేశ్య అని చెప్పండి, బాగుంటుంది.
అమ్మా తప్పమ్మా.
ఏమి తప్పు అండి, ఏమి తప్పు? ఆఖరికి వేసలు కూడా వచ్చేసి నీ వ్యాపారాన్ని మానుకొని కరెంటు బిల్లు గురించి మాట్లాడతాను అంటే 9 సార్లు కరెంటు బిల్లు పెంచింది ఎవరో అందరికీ తెలీదా? దాదాపు ఒక లైటు ఒక ఫ్యాను ఉంటే 3000 కరెంటు బిల్లు వచ్చింది, అందరికీ తెలీదా మీకు? అందుకనే కదక్క నీకు 11 సీట్లు ఇచ్చింది, ప్రతిపక్ష హోదా కూడా లేదు, అడుక్కుంటున్నాడు కదా. ఇప్పుడు మీ ఎమ్మెల్యేలు ఎందుకు వెళ్ళిపోతున్నారు చెప్పు?
సరే
ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఎందుకు కేసులు నమోదు అవుతున్నాయి? మరి సన్న బియ్యం వచ్చే దొంగ మొండ, నీ మీద కేసులు లేవా? తిరుపతి దాంట్లో టికెట్లు 300 టికెట్ని 3000కు అమ్ముకొని 2.5 సంవత్సరాలుగా 1080 కోట్లు తిన్నావు. నీ అమ్మ నీ మీద కేసులు పెట్టట్లేదని నాకే బాధ. నీ మీద 10,000 కోట్లు తిన్నావే నువ్వు. ఎమ్మెల్యేగా కావచ్చు, మంత్రిగా కావచ్చు, నువ్వు తిన్నది అది పరిస్థితి.
ఇదంతా కాదబ్బా నాకు జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో జరిగిన సంఘటన ఏందంటారు అసలు? కదా తోపులాట అని వాళ్ళు చెప్తున్నారు, తోపులాట కాదు తిరుగుబాటు అని చెప్పి కొన్ని మీడియా వాళ్ళు.
ఏంటంటే ఒక్కసారి మళ్ళీ చెప్పండి.
ప్రజా దర్బారులో తోపులాట, అది తోపులాట తిరుగుబాట?
ప్రజా దర్బారా
పులివెందుల్లో పెట్టినాడు కదా.
పులివెందుల్లో అసెంబ్లీకి రావా నువ్వు? నువ్వు ఎమ్మెల్యేవి, నువ్వు కనీసం ఇప్పుడు 5 ఏళ్ళు ఒక ముఖ్యమంత్రిగా, ఇప్పుడు మహిళా ముఖ్యమంత్రి కదా నువ్వు.
ఏమండి నేను చెప్పేది వినండి, నేను చెప్పలా, ఆయన చెప్పాడు. ఆయన మహిళా ముఖ్యమంత్రి అని చెప్పాడు. నేనలా మా మహిళా ముఖ్యమంత్రి, మా మాజీ మహిళా ముఖ్యమంత్రి, మా మాజీ, నేను చెప్పేది వినండి, మీరు ఏం కట్ చేయొద్దు అక్కడ. మా మాజీ మహిళా ముఖ్యమంత్రి, నువ్వు ఎక్కడో ప్రజా దర్బార్ ఈ మాటలు చెప్పటం కాదు. నువ్వు ఏదన్నా మాట్లాడాలి, ఏదన్నా చెప్పాలి అనుకుంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడు.
పులివెందుల పులి సింహం అంటే మహిళా ముఖ్యమంత్రి అంటావేంది నువ్వు?
వచ్చేం కాదు, నీటి సంఘాలు ఓడిపోయారు, కార్పొరేటర్ల కాలు పట్టుకోవటానికి వెళ్ళిన పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే ఈయనేమి సీఎం కాదు నాయన. మహిళా సీఎం గారికి, మాజీ మహిళా సీఎం గారికి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ప్రజా దర్బారు ఈ నాటకాలు, ఉల్లిపాయ బంగాళదుంప కథలు ఇవన్నీ చెప్పకుండా అసెంబ్లీకి వచ్చి మాట్లాడు. నువ్వు మగోడివైతే.
మీరు మీకు
ట్రిపుల్ ఆర్ గారి ముందు కూర్చొని మాట్లాడే స్తోమత లేని వాళ్ళు కూడా చెప్పండి చెప్పండి.
ఏమయ్యా అట్ట కాదు, సోనియా గాంధీ మెడలు వంచి ఢిల్లీని ఎదిరించిన మగాడు మా జగన్మోహన్ రెడ్డి అంటారు. ఆఫ్టర్ ఆల్ అసెంబ్లీకి రాలేరా?
1500 కోట్లు ఇస్తాను, నాకు సీఎం సీట్ ఇవ్వండి. 1500 కోట్లు ఇస్తాను, నాకు సీఎం సీట్ ఇవ్వండి అన్నవాడు, నువ్వు ఏమేం చేసావో అన్నీ తెలుసురా. నువ్వు తండ్రిని చంపింది నువ్వే అని కూడా సోనియా గాంధీ గారికి తెలుసు, బాబాయిని చంపింది నువ్వే అని తెలుసు. నీ దగ్గర ఉన్న అక్రమంగా సంపాదించిన డబ్బుతో కోర్టులు మేనేజ్ చేస్తున్నావా, కేంద్రాన్ని మేనేజ్ చేసావా అన్న విషయం కూడా అందరికీ తెలుసు. నీ డ్రామాలు ఎవరికి తెలీదు, ప్రజలకు తెలియపోవచ్చు, నాకు తెలుసు కదా, నేను చెప్తాను కదా. ప్రతి ఒక్క మీడియా ఛానల్లో వాళ్ళు అడిగినా అడగకపోయినా నేనే రిక్వెస్ట్ చేసుకునో ఏదో చేసుకొని నేను మాత్రం ప్రజలందరికీ తెలియజేసే విధంగా నేనైతే చెప్తాను.
ఇప్పుడు నేను ఇందాక నుంచి ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను అబ్బా, మీరు మహిళా ముఖ్యమంత్రి అంటున్నారు, ఆయన ఏం పులివెందుల పులి సింహము ఢిల్లీని ఎదిరించిన మగాడు మా అన్న అని చెప్పి మరి వైసీపీ నాయకులు కార్యకర్తలు
చెప్పండి. అది గత 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు. ఇప్పుడు పొత్తులు పెట్టుకుంటాము. ఇప్పుడు సింహం అనేది పోయింది. ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉండకుండా బెంగళూరులో ఎందుకు దాక్కుంటున్నాడు అది చెప్పండి.
మాకు అక్కడ ఇల్లు ఉంది, వెళ్ళకూడదు ఏంది?
ఏది బెంగళూరు?
గడిచిన 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు హైదరాబాద్ లో ఉండలేదా అనే మాట అంటున్నారుగా.
నీకు బెంగళూరులో ఇల్లుంది, విజయవాడలో ఇల్లుంది, గుంటూరులో ఇల్లుంది, నర్సరావుపేటలో ఇల్లుంది, నెల్లూరులో ఇల్లుంది, 26 జిల్లాల్లో ఇల్లుంది. రాష్ట్రంలో నీకు లేని చోట అరే ఒక ఐలాండ్ కూడా కొన్నావు గారా. నువ్వు గత 5 ఏళ్ళుగా సంపాదించిన సొమ్ముతో లండన్లో ఒక ఐలాండ్ కూడా కొన్నావు. నువ్వు సంపాదించిన అక్రమ సంపాదన గురించి అంబానీ తోప జగన్మోహన్ రెడ్డి తోప అంటే జగనే తోప అని చెప్తా. రాజకీయాల్లో ఉండి ఇంత సంపాదించవచ్చు అన్నది నిన్ను చూసి నేను నేర్చుకున్నా.
ఇదంతా కాదబ్బా, జనవరి 3వ తారీఖు ఫీజు రీయింబర్స్ మీద అన్నింటి మీద పోరుబాట వస్తున్నా రోడ్డు మీద అంటున్నాడు కదా.
ఫీజు రీయింబర్స్మెంట్ మీద డిసెంబర్లోనే వస్తా అన్నాడు అన్న. అన్న ఎప్పుడు వచ్చినా కూడా శుక్రవారం తప్పితే బయట రాడు.
ఏ అదేం లెక్క?
శవాలు కనపడితే వస్తాడు, శుక్రవారం అయితే వస్తాడు. మిగతా ఏ రోజు కూడా నువ్వు రమ్మంటే రాడు.
మరి ఎవరు రమ్మంటే వచ్చేస్తాడు?
రాడు. శుక్రవారం కోర్టు ఏడ పిలిచిద్దో అన్న భయం అదొకటి ఉంది. శవాన్ని కనపడితే చిక్కటి చిరునవ్వుతో, పెళ్ళికి వెళ్తే ఏడుస్తాడు, ఎక్కడన్నా శుభకార్యం జరిగితే ఏడుస్తాడు, శవాన్ని చూస్తే నవ్వుతాడు. అరే నీ ప్రెస్ మీట్ల గురించి కానీ నీ హావభావాలు కానీ నాకు తెలియని చెప్పు.
ఇవన్నీ కాదు, జనంలోకి జగన్మోహన్ రెడ్డి జనవరి 3వ తారీఖు ఫీజు రియంబర్స్మెంట్ పై పోరుబాట ఉగ్ర రూపం చూస్తారు మా జగన్ అన్నది అంటున్నారు కదా. అలాగే చూస్తే కనుక బుధ గురువారాల్లో జిల్లాల పర్యటన ఉంటుంది నాది 3వ వారం నుంచి అంటున్నాడు. మరి నువ్వు శుక్రవారం అన్నట్టు చెప్పేస్తున్నావు. మరి
Why not 175, 175కి 175.
ఏదో నోరు జారినావప్పా, నోరు జారినావు.
నువ్వు 29లో ముఖ్యమంత్రి అవుతావా ప్రధానమంత్రి అవుతావా నా చెప్ప ప్లీజ్. అది తెలీదు. ముఖ్యమంత్రి అవుతావా ప్రధానమంత్రి అవుతావా? నువ్వు ఒకటి చెప్పాడు కదా, ఎవరు తమిళనాడు ప్రధానమంత్రి అయ్యే లక్షణాలన్నీ జగన్మోహన్ రెడ్డిలో ఉన్నాయని చెప్పి. మరి నువ్వు ప్రధానమంత్రి అవుతావా ముఖ్యమంత్రి అవుతావా? నువ్వు ప్రధానమంత్రి అవుతానంటే చెప్పు, నేను మోడీని కలిసి అవసరమైతే నేను స్వీట్ ఇచ్చానా కానీ మీకు పోటీగా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అని చెప్పి నేను చెప్తాను. మరి మా ముడ్డి కింద 36 కేసులు ఉన్నామండి పక్కన పెట్టుకొని 5 సంవత్సరాలు తిరిగాడు, మేము చూసాం. ఇప్పుడైతే టీడీపీతో జనసేనతో పొత్తు పెట్టుకున్నాడు, కానీ గత 5 సంవత్సరాలుగా మోడీ చేసిన అన్నీ కూడా మేము చూసాం.
ఓకే అబ్బా, ఇవన్నీ సెకండరీ, ఇవన్నీ కాదు. జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తే జన సునామీ వచ్చిద్దంట, నిజమేనా?
యాడికే వచ్చేది? నువ్వు బయటకు వస్తే నీ తల్లి చెల్లె బయట రారు. నువ్వు బయటకు వస్తే నీ తల్లి అరే వస్తే మీ అయ్యి ఆత్మ వచ్చిద్దేమో కానీ ప్రజలెవరూ కూడా నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. మీ డాడీ ఆత్మతో మాట్లాడకుండా మాతో ఎందుకు మాట్లాడతావు? పైగా ఈ మాటలన్నీ నాకు వినపడేటట్టు ఎందుకు మాట్లాడతావు చెప్పు? అయ్యి ఆత్మతో ఆ 4 గోళ్ల మధ్య నీ మతం మానవత్వం, నువ్వు 4 గోళ్ల మధ్య బైబుల్ చదువుకుంటావు, నీ సంగతి నాకు తెలుసు గారా. అరే నీ అమ్మ తీర్థం ఇస్తేనేమో కింద బార్బ వస్తావు, ప్రసాదం ఇస్తేనేమో టిష్యూ పేపర్లో పెట్టుకుంటావు, తిరుపతి సెట్టింగ్ తాడేపల్లె వేసావు. 7 కొండలు కాదు 3 కొండలు అన్న మీ అయ్య 3 ముక్కలు అయ్యాడు. నాన్న నువ్వు ఎన్ని ముక్కలు అవుతావో నేను దానికోసం ఎదురు చూస్తున్నారా. అరే నీకోసం నా పెళ్ళి, నా జీవితంలో నా లవడ పెళ్ళి పోతే పోయింది, కానీ నా కొడక నువ్వు చచ్చిందాక, నువ్వు చచ్చినాక నీ ఒక్క మాట, నువ్వు చనిపోయిన తర్వాత నీ శవాన్ని చూసి నేను నవ్వాలి, నేను నవ్వాలి.
తప్పు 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 తప్పు.
ఎన్నైనా అనుకోండి, నా రాష్ట్రం బాగుండాలి. జగన్మోహన్ రెడ్డి పోతేనే నా రాష్ట్రం బాగుంటుంది.